Shri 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 Seshagiri Aghora Swami Srisailam ప్రతి నెల 1వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు ప్రజల కోరిక మేరకు అందుబాటులో బాలకృష్ణారెడ్డి నగర్ వారి స్వగృహం నందు ఉంటారు. అలాగే ప్రత్యేక పూజలు నిర్వహించబడును, గృహవాస్తు చూడబడును, విగ్రహ ప్రతిష్టాపనలు చేయబడును, శంకుస్థాపనలు, వివాహిత ముహూర్తాలు చూడబడును, ఎటువంటి పీడ గ్రహ దోషములు తొలగించబడును, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపబడును. స్వామివారిని కలవాలనుకునేవారు ఈ కింది ఫోన్ నంబర్లకు సంప్రదించగలరు. సెల్ నెంబర్ 9030088959 మరియు 9441803656. ఇట్లు శ్రీ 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 రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం, బాలకృష్ణారెడ్డి నగర్ ఆపోజిట్ సచివాలయం, కావలి, నెల్లూరు జిల్లా.
ट्रेन योग टीचर तैनात किए जा रहे हैं।
హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. ఈరోజైతే మనం మినీ స్టేడియంలో ఉన్నామండి.
दुनिया भर के लोगों को भारत के इस वेलनेस इकोसिस्टम का फायदा मिले, इसलिए विशेष ई आयुष वीजा दिए जा रहे हैं।
ఈ మినీ స్టేడియంలో అయితే ఎంతో అంగరంగ వైభవోపేతంగా 11వ అంతర్జాతీయ యోగా కార్యక్రమం అనేది నిర్వహిస్తూ ఉన్నారు. ఈ యోగా కార్యక్రమంలో మనం చూసుకున్నట్లయితే టీడీపీ, బీజేపీ, జనసేన ఈ విధంగా పార్టీలతో సంబంధం లేకుండా కూడా ఎంతోమంది నాయకులైతే ఇక్కడ పాల్గొన్నారు.
साथियों, आज योग दिवस पर मैं ओबेसिटी की तरफ भी फिर से
అదేవిధంగా కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడైతే ప్రతి ఒక్కరూ కూడా మోదీ గారు చెప్పినటువంటి యోగా కార్యక్రమంలో ఉన్నటువంటి సూత్రాలను అందరినీ కూడా ఈరోజు వింటూ ఉన్నారు.
सभी का ध्यान आकर्षित करना चाहूंगा। बढ़ती ओबेसिटी पूरी दुनिया के लिए एक बड़ा चैलेंज है।
ఇంకా సేపట్లో అయితే యోగా కార్యక్రమం అనేది స్టార్ట్ అవబోతుంది. ప్రజెంట్ అయితే మనతో ఇప్పుడు కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు అయితే మనతో ఉన్నారు.
मैंने मन की बात कार्यक्रम में भी इस पर विस्तार से चर्चा की थी।
వారిని అడిగి కూడా కొన్ని అమూల్యమైన పాయింట్స్ అడిగి తెలుసుకొని మన జీవితంలో యోగా అనేది ఎంత ముఖ్యమో ఏంటో అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
इसके लिए अपने खान पान में 10% ऑयल कम करने का चैलेंज भी शुरू किया था।
ప్రజెంట్ అయితే ఇప్పుడు సార్ మనతోనే ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. ఈరోజు కావలిలో 11వ అంతర్జాతీయ యోగా కార్యక్రమం అనేది యోగాంధ్ర కార్యక్రమం ఈరోజు ఇక్కడ చేయడం జరుగుతూ ఉంది.
मैं एक बार फिर देशवासियों से, दुनिया भर के लोगों को इस चैलेंज से जुड़ने का आह्वान करता हूं।
అసలు యోగా అనేది మనిషికి ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటారు?
యోగా గురువులకి సర్టిఫికేట్స్ ప్రజెంటేషన్ ఉంటుంది.
ముఖ్యంగా కావలి నియోజకవర్గ ప్రజానికాన్ని అందరికీ కూడా యోగాంధ్ర శుభాకాంక్షలు. యోగా అనేది ఒక విద్య. ఇది మన బాడీకి, మన మనస్సుకి రెండింటినీ ఏకీకృతం చేసేటువంటి ఈ సాధన చాలా గొప్పది. ఇది మన భారతీయులు ఋషులు అందించినటువంటి మనకు వరం. అందుకని ఈ యోగాని ఈరోజు ప్రపంచ దేశాలు ఆదరిస్తున్నాయి. 175 దేశాలలో ఈ రోజున యోగాని కొన్ని కోటాను కోట్ల మంది ఈరోజు అభ్యసిస్తున్నారంటే యోగా యొక్క విశిష్టత అంత గొప్పది. అది మన భారతదేశంలో పుట్టినందుకు మనందరం కూడా గర్వించాలి. అందుకనే భారతీయ పౌరులైన మనందరం కూడా యోగాని పండుగలాగా కాకుండా మన ఆరోగ్య సూత్రాల్లో ఒక భాగంగా, మన విద్యలో ఒక భాగంగా, మన శరీర ఆకృతి కోసం, మానసిక వికాసం కోసం, మానసిక పవిత్రత కోసం, మనసు నిలకడ కోసం మనం రోజు యోగాని అభ్యసించగలిగితే తప్పకుండా మనకి చాలా సమస్యలు మనకి పరిష్కారం కూడా దొరుకుతాయి. ఈరోజు డాక్టర్లు చేయలేనటువంటి సాధన యోగా ద్వారా ఈరోజు కొన్ని వందల జబ్బులకి నయమవుతుందంటే ఈరోజు యోగాని మన అందరం కూడా ఆదరించాలి, యోగాని పాటించాలి, యోగాని మనందరం కూడా మన జీవితంలో ఒక భాగంగా అలవరుచుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా కావలి నియోజక ప్రజానికాన్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. మీరు మీ పిల్లలు అందరూ కూడా రోజుకి 30 నిమిషాల పాటు యోగా చేయండి. మన స్వర్ణాంధ్ర ప్రదేశ్గా ఈరోజు అభివృద్ధి చెందుతున్న రాష్ట్రంలో ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా కూడా మన రాష్ట్రాన్ని మనం ముందుకు తీసుకుపోయే దాంట్లో కావలిలో మన అందరం కూడా చేద్దామని ఈ సందర్భంగా ప్రతి ఒక్క ప్రజానికాన్ని కోరుకుంటున్నా.
సార్, నార్మల్గా యోగా అనేది మన ఇంట్లో చేస్తూ ఉంటాం, లేకపోతే ఏదైనా యోగా కేంద్రంలో చేస్తుంటాం. ఈరోజు బహిరంగ ప్రదేశంలో అందరితో పాటు యోగా చేయడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత యోగాని ఐక్యరాజ్య సమితిలో ప్రవేశపెట్టి జూన్ 21వ తేదీని యోగా డేగా ప్రపంచవ్యాప్తంగా అనౌన్స్ చేసేటువంటి ఇంటర్నేషనల్ డేగా చేయటం జరిగింది.
దయచేసి ఎవరు కూడా వెళ్ళకండి బాబు, ఇంకా ప్రోగ్రాం ఉంది, ఒక 10 minutes ప్రోగ్రాం ఉంది బాబు.
అందులో భాగంగా ఈ రోజున రాష్ట్ర మా ప్రదాత ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నంలో 5 లక్షల మంది సమక్షంలో ప్రధానమంత్రిని ఆహ్వానించి అక్కడ నిర్వహించడం.
దయచేసి అందరూ వేదిక వద్దనే ఉండండి,
ధర్మిల ఈరోజు అన్ని ప్రాంతాల్లో దాదాపు 20 లక్షల ప్రదేశాలలో ఈరోజు యోగాని ఓపెన్ ఏరియాలో చేయటం కూడా జరిగింది.
కార్యక్రమం ఇంకా అయిపోలేదు.
ఇది ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావాలి, ఈ యోగాని అందరూ చూడాలి, చూసి వాళ్ళల్లో కూడా మార్పు రావటం దిశగా ఈరోజు అన్ని స్టేడియంలో నిర్వహించడం జరిగింది.
జై గురుదేవ్. కార్యక్రమం కొనసాగుతుంది.
అందరూ కూడా దీన్ని చూసి ఇన్స్పైర్ అయ్యి తప్పకుండా నెరవేరుస్తారని ఆశిస్తున్నాం.
పూర్తయ్యే వరకు అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం.
సార్, ఈ యోగా కార్యక్రమం అనేది తెలియని వాళ్ళకు కూడా ఎంతోమందికి తెలిసే విధంగా మోదీ గారు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రభుత్వం కూడా అమలు చేయడం జరుగుతుంది. దీని మీద మీ స్పందన ఏంటి?
ముఖ్యంగా ప్రజల్లో అవేర్నెస్ తేవడం కొరకు దేశ ప్రధాని మొదలుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి వరకు మంత్రులు, ఎమ్మెల్యేలు అందరం కూడా, అదేవిధంగా బ్యూరోక్రాట్స్ అందరూ కూడా ఈరోజు రోడ్డు ఎక్కి వివిధ ప్రదేశాలలో యోగాని ఈరోజు చేయటం జరిగింది. దీన్ని ఇన్స్పైర్గా తీసుకొని సెలబ్రిటీలు కానీ అందరూ కూడా ఈ రోజున యోగా కార్యక్రమంలో పాల్గొని ఎవరి ప్రాంతాల్లో వారు ముందుండి ఈరోజు నడపడానికి ప్రధానమైన కారణం దీన్ని అవేర్నెస్గా తీసుకుని ప్రజల్లో మార్పు వస్తుంది. దీన్ని చూసి ఇంతమంది చేస్తున్నప్పుడు మనం కూడా చేద్దామనేటువంటిది ఆలోచన వాళ్ళు రేకెత్తించేందుకే ఈ రోజున ఈ కార్యక్రమాన్ని బహిర్గతంగా చేయటం కూడా జరుగుతుంది. ఇది ఖర్చు లేని పని. ఓన్లీ రోజుకి 30 నిమిషాలు టైం కేటాయించి ఆ 30 నిమిషాల్లో ఈ ఆసనాలన్నీ చేస్తే మన శరీరం మొత్తం కూడా ఈ రోజున రకరకాలుగా అభివృద్ధి చెందేయడానికి, మనకు ఉన్నటువంటి రుగ్మతలు తొలగేదానికి తప్పకుండా నెరవేరుతాయని ఆశిస్తూ ఉన్నాను.
జై గురుదేవ్. కార్యక్రమం కొనసాగుతుంది. మన ఈనాటి చీఫ్ గెస్ట్ల యొక్క సందేశాలు, మన యోగా గురువులు ఎవరైతే ఇప్పుడు దాకా యోగా సేవలు అందిస్తున్నారో వాళ్ళందరికీ కూడా సన్మానం చేయడం జరుగుతుంది.
సార్, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి యోగా అనేది చేస్తూ ఉన్నారు? యోగా చేయకముందు, చేసిన తర్వాత ఏమైనా తేడా కనిపించిందా మీకు?
తదుపరి యోగా గురువులందరికీ కూడా సర్టిఫికేట్స్ ప్రదానం చేయడం జరుగుతుంది.
నేను యోగా ఇప్పటి నుంచే ప్రారంభించబోతున్నా, తప్పకుండా నేను పూర్తి చేస్తాను నమ్మకం నాకు ఉంది.
కాబట్టి ప్రతి ఒక్కరూ కొంచెంసేపు
Thank you sir.
సో చూస్తున్నారు కదా, యోగా అనేది ఒక అద్భుత సాధనం.
సహకరించవలసిందిగా కోరుచున్నాం.
ఎవరైతే వాళ్ళ ఆరోగ్యం కోసం కోరుకుంటూ ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ యోగా కార్యక్రమం అనేది ప్రతిరోజు కూడా చేయడం వలన యోగా వలన మన శరీరం అనేది తేలిక పడుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ యోగాతో పాటు కూడా మెడిటేషన్ కూడా చేయడం వలన శరీరానికి ఎన్నో లాభాలు ఉంటాయి.
గౌరవ శాసనసభ్యుల వారిని, అదేవిధంగా ఆర్డీఓ గారిని, మున్సిపల్ కమిషనర్ గారిని, డిఎస్పీ గారిని
అంతేకాకుండా మన శరీరంలో ఎలాంటి విధమైన అనారోగ్యాలు లేకుండా ఎంతో బాగా ఉంటుంది. మన పూర్వకాలంలో నుంచి కూడా యోగా అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది.
వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. దయచేసి వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని ఈ సందర్భంగా.
ఇప్పుడు ప్రజెంట్ అయితే మోదీ గారు, అదేవిధంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ఈ విధంగా అందరూ కూడా ఈ యోగా కార్యక్రమాన్ని అక్కడక్కడ కూడా నిర్వహించే ప్రతి ఒక్కరిలో కూడా యోగా అనేది ప్రజల్లోకి వెళ్ళే విధంగా చేస్తూ ఉన్నారు. అవేర్నెస్ తెచ్చి వాళ్ళు ప్రతిరోజు కూడా యోగా చేసే విధంగా చేస్తూ ఉన్నారు. కెమెరామ్యాన్ వేణుతోటి కామాక్షి, కావలిలోని మినీ స్టేడియం దగ్గర నుంచి.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.